పుట్టిన నెలను బట్టి కొంతమందిలో కొన్ని రకాల వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. అంటే రాశి చక్రాలు చూసుకున్నప్పుడు, జాతక చక్రాలు చూసుకున్నప్పుడు కొంతమందికి కొన్ని నెలలు ఈ రకాలైన వ్యాధులు వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగా వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అనమాట. ఇది జనవరిలో పుట్టిన వారికి ఎక్కువగా కాళ్ళకు సంబంధించిన వ్యాధులు వస్తూ ఉంటాయి. మోకాళ్ళ నొప్పులు అలా ఉంటాయి కదా, అలా వస్తూ ఉంటాయి. ఫిబ్రవరిలో పుట్టిన వారికైతే ఉదర, లివర్ వ్యాధులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మార్చిలో పుట్టిన వారికి తలనొప్పి, మైగ్రేను, నేత్ర నేత్ర వ్యాధులు, కళ్ళకు సంబంధించినవి ఆపరేషన్స్ లాంటివి జరుగుతూ ఉంటాయి. ఏప్రిల్లో పుట్టిన వారికి పంటి, కంటి నొప్పి, చెవి, నేత్ర వ్యాధులు సంబంధించినవి ఎక్కువగా వీళ్ళకి వస్తూ ఉంటాయి. వీడియో కనుక నచ్చితే మటుకు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ కూడా చేయండి. అలాగే మే నెలలో పుట్టిన వారికి కిడ్నీకి సంబంధించిన వ్యాధులు కానీ, రక్త సంబంధించిన వ్యాధులు కానీ, అంటే బీపీ వాటికి సంబంధించినవి కానీ వస్తూ ఉంటాయి అన్నమాట. జూన్లో పుట్టిన వారికి వీక్నెస్ ఎక్కువగా ఉంటుంది, అంటే నీరసంగా ఎక్కువగా ఉంటారు ఉంటారు వీళ్ళు. ఇంకా రక్తపోటు, హై బీపీ కానీ లో బీపీ కానీ వస్తూ ఉంటుంది వీళ్ళకి ఎక్కువగా. జూలైలో పుట్టిన వారికి గ్యాస్ ట్రబుల్ ఎక్కువగా వస్తుంది. ఇంకా గుండెకి, కంటికి సంబంధించిన జబ్బులు కూడా రావచ్చు. ఆగస్ట్ నెలలో పుట్టిన వారికి దృష్టిలోపం, అంటే కంటికి సంబంధించిన వ్యాధులు ఉంటాయి, గుండెకి సంబంధించిన వ్యాధులు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. సెప్టెంబర్ నెలలో పుట్టిన వారికి నర్వస్ వస్తుంది ఎక్కువగా, కురుపులు లాంటివి చిన్న చిన్న బాడీ అంతా చిన్న చిన్న గుల్లల్లాగా అలా వస్తూ పోతూ ఉంటాయి వీళ్ళకి, అలా వస్తాయి అన్నమాట. అక్టోబర్ నెలలో పుట్టిన వారికి అయితే జ్వరము, రక్తానికి సంబంధించిన వ్యాధులు, చర్మ వ్యాధులు వస్తూ ఉంటాయి అన్నమాట. నవంబర్ నెలలో పుట్టిన వారికి జ్వరం, కిడ్నీకి సంబంధించిన వ్యాధులు ఎక్కువగా వీళ్ళకి వస్తూ ఉంటాయి. డిసెంబర్ నెలలో పుట్టిన వారికి లివర్కి సంబంధించిన వ్యాధులు, ఇంకా బీపీ, హై బీపీ కానీ లో బీపీ కానీ సంబంధించిన వ్యాధులు ఎక్కువగా వీళ్ళకి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా కొంచెం మీకు అవగాహన కోసమే అన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.